Three, two, one, go! Sir, sir.
Parking లోనే పార్క్ చేయాలండి.
Sir ఒక్కసారి.
Sir ready sir.
Okay sir. Sir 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 మీరు కూర్చోండి సార్.
sir sir
Sir sir
సముద్ర స్నానం ఆచరించే ప్రజలకు విజ్ఞప్తి, ఎవరో ఆ జెండాలను దాటి వెళ్లే ప్రయత్నం చేయొద్దని పిల్లల్ని వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలండి.
మేడం మేడం గారు. Sir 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 sir.
ముందరిద్దరా ఆరు మంది.
మన గబకే పని కార్యక్రమం కాదు సార్, అది మా బాధ.
రెస్టారెంట్ నందనవనం ఒకటి కె సుబ్బారావు.
ఇక్కడ కొనే వాళ్ళ నుంచోండి.
కె సుబ్బారావు.
ఏం పేరా?
తెలీదు.
మేడం గారు. Sir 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 sir.
అలానే పోలీసు వారికి సహకరి
ప్రకాశం జిల్లా అందున నాకు సొంత మండలం సింగరాయకొండ, పక్కనే నా గ్రామం బింగినపల్లి. పాకలతో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగిన విలేజ్. ఈ గ్రామంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిగా, వారి ప్రేరణగా, వారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ని ఇంటర్నేషనల్ టూరిస్ట్ డెస్టినీగా తయారు చేయాలనుకుంటున్నారో, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి చేయడంతో పాటు టూరిజంను కూడా ముందు పెద్ద స్థాయిలో నిలపాలి. ప్రజలకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, సంతోషకరమైన పరిస్థితులను కల్పించి ప్రజలందరినీ ఆనందాల్లో ఉంచాలన్నటువంటి ఆలోచనతో అన్ని ఇజాలు అంతర్ధానమై పరిస్థితుల్లో టూరిజం ఒకటే ఫైనల్ ఇజం అని చెప్తూ ఆంధ్రప్రదేశ్ టూరిజంను కొత్త పుంతలు తొక్కించడానికి ఒక టూరిజం పాలసీని తీసుకొచ్చి టూరిజంని లో ఇన్వెస్ట్ చేయడానికి, ఇన్వెస్టర్స్ని ప్రమోట్ చేయడానికి, ఇన్వెస్టర్స్ని బాగా రాబట్టడానికి అనేక పాలసీ రాయితీలు ఇచ్చి ఇవాళ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఇటీవల వైజాగ్లో జరిగిన సమ్మిట్లో, సిఐఐ సమ్మిట్లో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఎంఓయూలు చేయటం కూడా జరిగింది. దీని కారణంగా ఇవాళ పాకల బీచ్ విషయానికి వస్తే చాలా పెద్ద బీచ్, లెంతీ బీచ్, చాలా సేఫ్ అండ్ అందంగా ఉన్నటువంటి బీచ్ కూడా. అయితే దీని మీద శ్రద్ధ చూపక కారణంగా కొంత నిర్లక్ష్యానికి గురి కావటం. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ముందు ఆ రోజు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ కోసం, infrastructure development, resorts, restaurant development కోసం నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం, రెండు కోట్ల రూపాయలతో పనులు జరిగినాయి. తదనంతరం వచ్చిన ప్రభుత్వము ఆ మిగతా రెండు కోట్లతో పనులు చేయకపోగా దీన్ని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది కూడా. మొత్తం టూరిజం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల మేరకు మరి తిరిగి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, వచ్చిన నాటి నుంచి నేటి వరకు చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో అద్భుతాలు ఆంధ్రప్రదేశ్ టూరిజం చేయాలన్నటువంటి తలంపుతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవటం, దానిలో భాగంగా ఇటీవల అరకు ఉత్సవాలు, అనకాపల్లి ఉత్సవాలు, ఏది అన్న సీతారాం ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఉత్సవాలు, ఇవన్నీ ఘనంగా పది రోజుల పాటు జరగడం జరిగింది. అదేవిధంగా మేము రేపు పద్దెనిమిదికి ఈ ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ యాభై సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఈ సందర్భంగా గతంలో కూడా రెండు మూడు నెలల క్రితం మన మంత్రివర్యులు మన డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు కానీ సత్య గారు కూడా అన్న ఇది ప్రమోట్ చేయాలి మనం టూరు ఇక్కడ పాకల బీచ్ అని చెప్పడం, నేను డిపార్ట్మెంట్ కూడా సంప్రదింపులు చేయటం, డిపార్ట్మెంట్ నేను తీర్మానం కూడా చేశాను ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం కొన్ని కోట్లు కేటాయించాలని. అయితే కొంత లేట్ అవుతూ వచ్చింది. ఇప్పుడు మన సత్య తీసుకున్న చొరవ వలన దామచర్ల సత్య మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ ఈ కార్యక్రమాలు జరపడానికి ప్రేరణగా నాతో మాట్లాడినప్పుడు అన్న మనం మీ వైపు నుంచి కూడా కొంత కోఆపరేట్ చేయాలంటే డిపార్ట్మెంట్తో సంప్రదించగా డిపార్ట్మెంట్ అధికారులు సమ్మతించి ఒక యాభై లక్షల రూపాయలు కూడా టూరిజం నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికి ఇకవేళ మనము టూరిజం నుంచి ఏ కార్యక్రమాలు ఇక్కడ తీసుకొస్తున్నామంటే ప్రధానంగా అనేక ఈ ఏది కల్చరల్ ప్రోగ్రామ్స్తో పాటు దింసా నృత్యాలు కానీ, డప్పు కళాకారులు, అనేక కార్యక్రమాలతో పాటు మనం ఇప్పుడే చూసాము హెలీ రైడ్. చాలా అంటే నిన్నటి నుంచి చూస్తున్నాం, నిన్న మూడు గంటలకు నాలుగు గంటలకి ఆ హెలికాప్టర్ దిగితే విపరీతమైన స్పందన, విపరీతమైన ఆనందం. మొట్టమొదటిసారిగా గ్రామస్తులు కూడా దాని దగ్గరికి వెళ్ళి, అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వస్తున్నప్పుడు హెలిప్యాడ్ ఉన్నప్పుడు కొంచెం రెస్ట్రిక్షన్స్ ఉంటాయి సెక్యూరిటీ దృష్ట్యా. ఇవాళ పాకల్లో మొట్టమొదటిసారిగా ఒక సముద్రం తీర ప్రాంతంలో ఒక హెలికాప్టర్ దిగటం, దాంట్లో అందరూ ప్రయాణం చేయటం కూడా గొప్ప అవకాశంగా నిన్నటి నుంచి సంతోష ఆనందాల మధ్య పాకల తీరం అంతా సందడి సందడిగా తయారైన పరిస్థితి.
బీచ్ ఫెస్టివల్కి వచ్చే ప్రజలకు విజ్ఞప్తి, మీ వాహనాలను పార్కింగ్ ప్లేస్ లోనే పార్క్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఇవాళ దీనికి సంబంధించి పారామోటరింగ్ ఒకటి, hot air balloon, jeep parasailing, jet ski, sky dome, boat parasailing, రెండు సైలింగ్లు, పారాసైలింగ్లో బోట్ పారాసైలింగ్ నీళ్ళల్లో ఉండి బోట్లో ఉంచి వస్తుంది, బయట జీప్ నుంచి కూడా.
అలానే మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలండి. సముద్రం స్నానానికి వెళ్ళే ప్రజలు సముద్రం లోతు ఎక్కువగా ఉన్నందువలన పోలీసు వారు ఏర్పాటు చేసిన జెండాలను దాటి అవతలికి వెళ్ళే ప్రయత్నం చేయవద్దు.
అదేవిధంగా స్కోబా డైవింగ్, స్పీడ్ బోటింగ్, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ వారి యొక్క సహకార సహకారం తీసుకొని ఇక్కడికి రావడం కూడా జరిగింది.
పిల్లలను పిల్లలను ఒంటరిగా స్నానం చేయడానికి వదలొద్దండి.
అదేవిధంగా టూరిజం అధికారులందరూ కూడా ఇక్కడే రెండు రోజుల నుంచి కూడా మకాం వేసి, ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ maritime board and tourism corporation రెండు కూడా సంయుక్తంగా ఒక దీన్ని ప్రమోట్ చేయాలని మీరు ఎందాక అడిగినట్టు దీన్ని ఏం చేయబోతున్నారంటే సత్వరం ఒక రెండు మూడు నెలల్లోనే ఒక మంచి సుందరాకారంగా తీసుకొచ్చే విధంగా ఈ రెస్టారెంట్ని ప్రమోట్ చేయటం, కొన్ని రూములు కడతాం, ఇక్కడ బెంచీలు అవన్నీ వేయటం, ఇక్కడ ఏదన్నా కొంచెం రూములు అది కట్టి ఉండేదానికి అన్ని విధాలుగా బ్రహ్మాండంగా. మిగతా అందుకే ఇంకోటి కూడా మనం గమనించాలి, మనం అందరం కూడా వైజాగ్ అంటాం, లేకపోతే గోవా అంటాం, లేకపోతే ఇంకో చోట అంటాము, కానీ ఊటీ. బట్ నేను చూసినటువంటి బీచ్లన్నింటిలో కల్లా ఇంత గొప్ప బీచ్, బాగా అంటే పాపులర్ కాలేదు, దాన్ని దాన్ని ఫేమస్ చేసుకోలేకపోయాం. కానీ ఈరోజు ఈ కార్యక్రమాల వలన ఇది ఒక మా అందరికి ఒక బలం. ఈ కార్యక్రమాలు ఈ పాకల బీచ్ ఫెస్టివల్స్ పద్నాలుగు పదిహేను తేదీ జరపటం వలన ఈ బీచ్ ప్రమోట్ కావడానికి పెద్ద తార్కాణం ఉదాహరణ మైలురాయి ఇది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు ఉండేటువంటి ప్యాషన్ కానీ, ఆయనకుండే ఆలోచన కానివ్వండి, ఆయన దగ్గర ఉండేటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలు కానీ, ఒక్కసారి ఇది చూసిన తర్వాత గౌరవ ముఖ్య మన ఎంపీ గారు కూడా ఉండటం ఇక్కడ సంతోషం. ఎందుకంటే వారు రైల్వే ఆ గేట్ ఏదైతుందో పాకలకు రావడం హడ్డిలుగా గేట్ని కూడా శాంక్షన్ చేయించడానికి ప్రయత్నాలు చేస్తారు. అది కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. నిన్న కలెక్టర్ గారు మాట్లాడుతూ కూడా డబుల్ రోడ్ వేస్తామన్నారు. ఇవన్నీ కూడా పాకల బీచ్ రాష్ట్రంలోని వందలో కాదు పదిలో ఒక బీచ్గా number one of the ten of one of the ten బీచెస్లో ఒకటిగా మిగిలిపోతుందని దీనికి అన్ని విధాలుగా మేమందరం సహకరిస్తాం. ప్రజలందరూ.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. నేను మొన్న మీకు చెప్పినట్టు ఇది ఒక చిన్న ఆలోచనతో ప్రారంభమై ఒక పెద్ద ఇంత మెగా ఈవెంట్ అవడానికి కారణం మన ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు కానీ, మన టూరిజం చైర్మన్ బాలాజీ గారు, మన ఎంపీ మాగుంట గారు, జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు అందరూ ఒక చిన్న తక్కువ టైంలో కూడా బాగా కోఆపరేట్ చేసి ఈ ప్రాంతం మన పాకల మన ప్రకాశం అనే ఒక నినాదంతో ఈ యొక్క ఆలోచన మొదలై ఈరోజు ప్రకాశం జిల్లాకి ఒక అద్భుతమైన టూరిజం స్పాట్గా ఇది రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందబోతా ఉంది. ఇందులో భాగంగా ఈరోజు చూసుకుంటే మన పొద్దున్నే ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మన ఈ యొక్క ఈవెంట్ అద్భుతంగా ప్రారంభించాం. ప్రజలు కూడా చాలా అద్భుతంగా ఎక్కువ మంది కూడా వచ్చేదానికి వసతులు కానీ ఫెసిలిటీస్ కానీ అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మన ప్రకాశం జిల్లాలో అన్ని ప్రాంతాల్లో చేయాలి. ఎందుకంటే మన కల్చర్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. మనకున్న వనరుల్ని మనం దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే అవి మనకి ఇక్కడున్న ఉపాధి అవకాశాలకు కానీ మన టూరిజం ప్రమోషన్కి కూడా పనికొస్తాయని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంలో కూడా పాత్రికేయ మిత్రులు కూడా మీరందరూ బాగా ఈ యొక్క తక్కువ టైంలో కూడా బాగా కోఆపరేట్ చేసి ఈ ప్రమోషన్ కూడా మీరు అందరూ సహకరించినందుకు మనస్ఫూర్తిగా ప్రకాశం జిల్లా ప్రజల తరపున, కొండేపి నియోజకవర్గ ప్రజల తరపున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you thank you.
నేరుగా స్టేట్ హైవేస్, నేషనల్ హైవేస్ రెండు కలిపి డైరెక్ట్ గ్రీన్ ఫీల్డ్.
ఇప్పుడు ఈ ఈ యొక్క బీచ్కి బా మన బహుశా మన ఆంధ్ర రాష్ట్రంలో ఆరు కిలోమీటర్లు హైవే నుంచి దగ్గరగా ఉన్న బీచ్ అనువైన ప్రాంతం మన పాకల ప్రాంతం. ఇందాకే గౌరవ పార్లమెంట్ సభ్యులు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో మన హెలిప్యాడ్ రైడ్లో ఉన్నప్పుడు, సార్ మనకి ఒక స్ట్రైట్ రోడ్ డైరెక్ట్ బీచ్కి వేయగలిగితే టూరిజంకి మనకి ఇబ్బంది లేకుండా డబుల్ రోడ్ ఒకటి మనం త్వరలో ప్రపోజల్ పెట్టాలని చెప్పడం జరిగింది.
దాదాపు నాలుగు కిలోమీటర్లు.
దాదాపు ఒక నాలుగు కిలోమీటర్లు ఆ ప్రపోజల్స్ కూడా త్వరలో రెడీ చేపించి వీలైనంత త్వరగా మా ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి ఆ రోడ్డు కూడా త్వరలో వేయించబోతున్నామని కూడా తెలియజేసుకుంటూ పార్లమెంట్ సభ్యులు మన మాగుంట గారి సహకారంతో ఆల్రెడీ రైల్వే బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. త్వరలో టెండర్లకు కూడా అది పిలవబోతా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడున్న మంత్రి గారు కానీ, బాలాజీ గారు కానీ, మన ఎంపీ మాగుంట గారు కానీ మేమందరం ఇది అభివృద్ధి చెందాలని ఒక ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
గుడ్. ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను కార్య తేదీ కార్యక్రమాల్లో రెండు రోజులు పాకల బీచ్ ఫెస్టివల్ అనేది జరపబోతున్నాం అనేది ఏపీ మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గారు సత్య గారు, అదేవిధంగా ఏపీ టూరిజం చైర్మన్ గారు బాలాజీ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. మన ప్రాంతంలో అంటే ప్రకాశం జిల్లాలో బీచ్ ఫెస్టివల్స్ అనేది జరిగేది నా వరకు నా రాజకీయ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదు. మంచి సెలక్షన్ ఇది ఇద్దరికి, దామచర్ల సత్య గారికి, అదేవిధంగా మన బాలాజీ గారు, మన మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి వారికి కూడా. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మామూలుగానే వింటున్నాం, దాదాపు రెండు ఒక లక్ష మంది రెండు రోజుల్లో కూడా వస్తారని, ఇవాళ ఒక యాభై వేల మంది, రేపు ఒక యాభై వేల మంది అని. ఇక్కడ చూసిన తర్వాత ఇంకా పెరుగుతారనేది నమ్మకం ఏర్పడింది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒక బీచ్ ఫెస్టివల్కి రావాల్సింది అంటే మనకు ఆంధ్ర ప్రాంతాల్లో విశాఖపట్నంలో జరుపుకుంటూ వస్తుంటాం, దూర ప్రాంతాల్లో అయితే గోవాలోకి వెళ్తుంటా ఉన్నప్పుడు బీచ్ ఫెస్టివల్స్ అనేది ప్రముఖంగా వాటన్నిటికీ ఈక్వల్గా వచ్చేటట్టుగా ఈరోజు పాకల బీచ్ ఫెస్టివల్ అరేంజ్మెంట్స్ ఎక్సలెంట్గా కూడా జరిపించారు వారు. దానికి కలెక్టర్ గారు ముఖ్యంగా రాజాబాబు గారు, జాయింట్ కలెక్టర్ గారు కల్పనా కుమారి గారు, ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు గారు కూడా, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ బీచ్ ఫెస్టివల్ని సక్సెస్ చేయాలనేది ఒక కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి స్టార్టింగ్ it self today, ఇప్పుడు మార్నింగే మనం ప్రారంభం చేస్తున్నప్పుడే వేలాది మంది టూరిస్ట్ ఇక్కడికి రావటం అనేది ఉంది. ఇక్కడ మనం చూసాం హెలికాప్టర్ రైడ్ అనేది ఈ ప్రాంతాల్లో ఎక్కువ రేట్ అనేది పెట్టలేదు. దాదాపు ఒక నాలుగు వేల రూపాయలతో ఐదు మంది ప్రయాణికులు కూడా ఒక ట్రిప్ వేసుకొచ్చేదాని కొరకు పెట్టడం అనేది దానికి ప్రత్యేకంగా సోదరులు దామచర్ల సత్య గారిని, అదేవిధంగా మన నూకసాని బాలాజీ గారిని ఇద్దరిని కూడా ప్రశంసించవలసిన విషయం. అంటే గ్రామాల్లో చూసుకున్నప్పుడు మనం హెలికాప్టరు, ఎయిర్ క్రాఫ్ట్, విమానాలు అవన్నీ కూడా దూరం నుంచి చూసి ఆనందపడేది ఇది. ఇది కొంత కొంత ఎక్కువ ఖర్చులు అనేది లేదు కాబట్టి తక్కువ ఖర్చుతోనే చూడటం అనేది ఒక కొత్త అట్రాక్షన్. అదేవిధంగా వచ్చినప్పుడు రిసెప్షన్లో ఫోక్ సాంగ్స్ మన డైరెక్టర్ కల్చర్ గారు మల్లికార్జున గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్న ఫోక్ సాంగ్స్ అండ్ సాంగ్స్ అనే ఫోక్ డాన్సర్స్ అనేది కూడా తీసుకొచ్చి చాలా చక్కగా కూడా చూపించారు. ఉన్నప్పుడు కూడా అందరూ ఎక్సలెంట్ ప్లానింగ్. ఏ చెప్పుకున్నా కూడా సత్య గారు ముందు నుంచి ఒక మంచి ఈవెంట్ మేనేజర్ కూడా వెంకట
Pride media.
Pride media Venkat గారిని కూడా ముందు నుంచి కన్సల్ట్ చేస్తూ ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలనేది వారి కోరిక. అది ఢిల్లీలో చెప్పాడు నాకు కలిసినప్పుడు, ఆ ముందు కూడా విజయవాడలో చెప్పాడు. ఎప్పుడు చూసినా బీచ్ ఫెస్టివల్ ఏందా, ఇదేం మామూలుగా ఉంటుంది కదా అని నేను కూడా అనుకున్నా ఇక్కడ ప్రాంతంలో ఉన్న ఎంపీని. బట్ ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు సత్య గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ టీం, ఆ ప్రైడ్ మీడియా వాళ్ళు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా కూడా పాకల ప్రజానీకం తరఫున, ఒంగోలు పార్లమెంటు ప్రజానీకం తరఫున కూడా వారికి, బాలాజీ గారికి ఇద్దరు కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తూ చక్కగా ఉన్న ఈవెంట్ని ప్రతి మీరు కూడా మీడియా వారు కూడా ఇప్పటి నుంచి మీరు కూడా ఎక్కడ చూసినా ఏ యూట్యూబ్లో అయినా లేకపోతే ఛానల్స్లో అయినా కూడా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు అన్నిట్లో కూడా మీరు ప్రచారం చేయండి. పాకల్లో ఒక బీచ్ ఫెస్టివల్ జరుగుతుందని వచ్చి చూసిన తర్వాత ఖచ్చితంగా తృప్తిగా ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.